హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది వచ్చేసి ప్రతి ఇంట్లో సోఫా సెట్లు ఇలాగే ఉంటాయండి. ఆల్మోస్ట్ మాకు పిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో అలాగే ఉంటాయి. మేము డిన్నర్ చేసేసి అలా కూర్చొని ఉన్నాను. మా బాబు అయితే చదువుకుంటూ ఇక్కడే బుక్ కూడా పెట్టేసి వెళ్ళాడు, బ్యాగ్ అంతా కూడా మార్నింగ్ తీసుకునే పని ఉండదనేసి. ఇలా సరే నేను ఇంకా ఈ పనులన్నీ చేసుకోవాలి. చూడండి, లంచ్ బ్యాగ్స్ అన్నీ అలాగే ఉంటాయి. మా పూజ గది మాత్రం ప్రతిరోజు పూజ అయితే ఎవ్వరమొకరం చేస్తామండి. మా వారో నేను మా కొడుకు ఎవ్వరమొకరం పూజ అయితే కంపల్సరీగా చేస్తాము. ఇలా ఇంక అన్నీ ఇక్కడిక్కడే ఉంచేశారు. ఇంకా రేపు ఇడ్లీ చట్నీ చేస్తారని కొబ్బరి ఎండబెట్టాను, అది తెచ్చుకున్నాను. చూడండి, ఫ్రిడ్జ్ అయితే మా ఇంట్లో అయితే ఇట్లే ఉంటుందండి. ఇంక అందరి ఇంట్లో ఎలా ఉంటుందో తెలీదు. కిచెన్ చూస్తే బీభత్సంగా ఉంది. కిచెన్ చూస్తేనే భయం వేస్తుంది, ఆ రకంగా ఉంది. మార్నింగ్ అయితే రాగి దోశలు పోసానండి. అంత క్లీన్ చేసుకుందారి తిని అనే లోపల ఒక కస్టమర్ వచ్చారు చీరలు చూపిమని. ఇంక అక్కడ అంగడికి వెళ్ళిపోయాను. ఇంకా డిన్నర్ అంతా అయిపోయినాక పని అయితే ఫినిష్ చేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మార్నింగు ఇంకా నాకు ఇవి చేసుకున్నట్టుకే టైం అయిపోతే ఇంకా కష్టమైపోతుంది. సెవెన్ థర్టీకి అంతా బ్రేక్ఫాస్ట్ రెడీ అయి ఉండాలి. అందుకోసం అనేసి నైటే ఈ పనులు అయితే ఎప్పుడైనా ఒక రోజు అలా స్కిప్ అవుతూ ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు నాకు చేయాలని మూడ్ లేనప్పుడు మాత్రమే చేయను. ప్రతిరోజు ఇలా అయితే చేసుకుంటానండి. ఇలా చేసుకోవటం వల్ల మనకే లాభం అండి. ఎందుకంటే మార్నింగ్ వచ్చేసరికి కిచెన్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. క్లీన్గా ఉండటం వల్ల మనకు కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. నీట్గా ఉండటం వల్ల ఇంకా కుకింగే కదా, ఇంక వెళ్ళిపోతాము, ఇంక వంట చేయనట్టుగా ఇంకేం పనులు ఉండవు, ఫాస్ట్గా కూడా వంట అయితే అయిపోతుందండి. అందుకనేసి నేనైతే ఇలా ఇది వచ్చేసి కంపల్సరీగా చెయ్యాలి ఈ పని అని అనేసి అనుకుంటాను. సింకులో సామాన్లు లేకుండా కిచెన్ అంతా నీట్గా ఉంటే పని కూడా అంతే గబాన్ అయిపోతుందండి. అందుకనేసి ఇది కంపల్సరీగా నేను పెట్టుకున్న ఇదని చెప్పొచ్చు. ఏ పని చేసినా చేయకపోయినా ఈ పని అయితే కంపల్సరీగా చేస్తానండి. ఇలా ఈ సామాన్లన్నీ చూస్తే నాకు భయం వేస్తుంది. సెవెన్ ఓ క్లాక్ దాకా అంగట్లో ఉన్నాను. మళ్ళీ అంగటి నుంచి వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం కూడా అన్నీ వాష్ చేసి పెట్టాను. ఆ బేషన్ నిండా చూసారు కదా, అప్పుడు మా పిల్లలు వచ్చిన తర్వాత మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఇవన్నీ టిఫిన్స్ అన్నీ వాష్ చేశాను. ఇవి మాత్రం ఇప్పుడివే అండి, అవి కూడా మారుగా సామాన్లు అయిపోతాయి. ఇదో మా పాప వచ్చింది.
ఏమంటే తను ఒక ఉండి కొనుక్కున్నదండి, డబ్బులు ఇచ్చినప్పుడల్లా దాంట్లో వేసుకుంటూ ఉంటుంది. నేనైతే ఇంకా సామాన్లన్నీ కడిగేసానండి. తర్వాత నేను కొన్ని సరుకులు అయితే అయిపోయాను, అంగట్లో నుంచి తెచ్చుకున్నాను. ఉప్పు కూడా అయిపోవచ్చింది, అందుకనేసి ఉప్పు అయిపోకుండా అయితే తెచ్చి వేసుకోవాలంట మా అత్తయ్య ఎప్పుడు చెప్తూ ఉంటుంది. అందుకనేసి నేనైతే ఉప్పు అయిపోకముందే తెచ్చుకుంటూ ఉంటానండి. స్టవ్ చూడండి ఎంత ఇదిగా ఉందో. సరే కొంచెం వాటర్ పోసేస్తే బాగా నానద్ది కదా అనేసి ఫుల్ వాటర్ వేసేస్తూ ఉన్నాను. ఫుల్ కిచెన్ అంతా కూడా, కిచెన్ చిన్నదే అండి. నాకు సింక్ వచ్చేసి చాలా చిన్నది, సామాన్లు కడిగే సింకు. అక్కడి నుంచి వాటర్ వచ్చేస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. ఈ కిచెన్ బండ కూడా హైట్ ఎక్కువ పెట్టించేశారు, దీనివల్ల నాకు చెయ్యి అంతా నొప్పి వచ్చేస్తుంది. నేనేమో కొంచెం హైట్ తక్కువ, ఈ కిచెన్ బండ ఏమో చాలా హైట్ ఉంది. ఈ మధ్యలో ఈ పనులు చేస్తూ ఉంటే పిల్లలకైతే బెంగళూరులో వెదర్కి ఎప్పుడు కోల్డ్ అండి, కోల్డ్ జ్వరము ఇలాగే అయిపోతూ ఉంటుంది. దానివలన నేను సినోరెస్ట్ కోల్డ్కి మందుగా అయితే బాగా పనిచేస్తుందండి పిల్లలకి. దగ్గుకైతే కర్పూరం ఆకు ఉంది కదా, ఆ ఆకైతే కొంచెం ఉప్పేసి కడిగేసి ఇచ్చేస్తాను. వాళ్ళు అది తింటే దగ్గు అయితే గబాన్ తగ్గిపోద్ది. కోల్డ్కి అయితే ఈ సినోరెస్టేనండి నేను వాడతాను. రెండు రోజులు కంటిన్యూగా వాడాను అనుకో కోల్డ్ తగ్గిపోతుంది. ఇంకా ఆవిరి పట్టుతూ ఉంటాను కోల్డ్ అయినప్పుడు. ఈ రెండిటి వలన కొంచెం ఇప్పుడు పర్వాలేదు. ఇంతకు ముందు అయితే చాలా సఫర్ అయ్యేదాన్ని. పిల్లలు ముగ్గురు, ఒక్కరికి కోల్డ్ అయితే ఇంకొకరికి కోల్డ్ వచ్చేస్తూ ఉంటుంది. కంటిన్యూగా అలాగే రొటేట్ అవుతుంది. జ్వరం కానీ ఏమైనా కానీ అప్పుడు బాగా సఫర్ అయ్యేదాన్ని. ఇప్పుడైతే ఇది ఈ ట్రిక్ అయితే నేర్చుకున్నాను. దీనివల్ల నాకైతే, ఎందుకంటే పిల్లలు పొద్దున్నే లేస్తారు కదండి, స్నానం చేస్తారు, దానివలన ఏంటంటే బాగా కోల్డ్ అయిపోతుంది. తర్వాత నేనైతే ఇడ్లీకి అయితే నానేసానండి, ఇడ్లీ చేస్తారని. ఇంకా పాపకైతే కోల్డ్ వచ్చేసింది, జ్వరం కూడా ఉన్నది. ఇప్పుడైతే పర్వాలేదు, ఎందుకులే ఇడ్లీ చేసి పెడతారనేసి ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు కలిపి పెట్టేస్తే ఇంకా ఈ పనులన్నీ అయినాకే ఇది పెట్టుకుందారనుకున్నాను. అందుకే అంతసేపు మా బాబు చదువుతున్నా తన కోసం తన కోసం కూర్చోవాలి కొద్దిసేపు, లేకపోతే నేను లేచి వచ్చాను అనుకో తను ఆడుతూ ఉంటాడు, చదవడు. అందుకోసం అనేసి ట్యూషన్కి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మళ్ళీ నేను కూర్చోవాలి, కూర్చుంటేనే చదువుకుంటారు, లేకపోతే చదువుకోరు.
అలా ఇది కల్లుప్పు వాడటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. సాల్ట్ కన్నా కల్లుప్పు మంచిది. ఎవరైనా సరే కల్లుప్పు వాడుకోండి. ఇంతకు ముందు అయితే ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కల్లుప్పు వచ్చి బండులు వచ్చి, ఇప్పుడైతే మనం ప్యాకెట్లు అయితే కొనుక్కోవాలి. అప్పుడప్పుడు మా ఇంటి దగ్గర కూడా వచ్చేవారు, ఇప్పుడైతే వస్తా లేదా ఇంకా లేదు. చాలా ఏజ్డ్ పర్సన్ పాపం, బండిలో వచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఆ అంకుల్ రావటం రాకపోవటం వలన మేము మళ్ళీ ప్యాకెట్లే కొనుక్కుంటున్నాము. ఇంకా ఇవి రెండు డేక్షాలు ఉన్నాయి, ఇంకా అవి కూడా కడిగేసుకుంటున్నాను. ఏ సామాను లేకుండా ఉంటే కిచెన్ అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ చెత్త కూడా నైటే పడేసుకుంటే కాక్రోచ్లు రాకుండా ఉంటాయండి. కాక్రోచ్ల వల్ల చాలా ఇబ్బంది పడ్డాను నేను చాలా రోజులు. తర్వాత ఇప్పుడైతే కాక్రోచ్లు లేవులేండి, అన్నీ పోయేస్తున్నాయి. ఫుడ్ లేకుండా ఉండటం వలన వాటికైతే ఇదైపోతుంది. చూడండి, ఇంక కిచెన్లో లైట్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోయాను. ఇక్కడైతే నేను మా పి మా బాబు చదువుకుంటున్నప్పుడు ఈ బట్టలన్నీ మడతేసి పెట్టానండి. ఇవన్నీ వాష్ చేశాను, ఇవన్నీ వాష్ చేసి మడతేసి పెట్టానండి. ఏమంటే వారానికి ఒకసారి అయితే వాషింగ్ టూ టైమ్స్ చేస్తానండి హ్యాండ్ వాష్. ఇంకా మిగతా టైంలో అంతా మిషన్ వాష్ చేస్తాను. యూనిఫామ్లన్నీ కూడా నేను వాష్ చేస్తానండి, ఎందుకంటే మిషన్లో వేస్తే అంత బాగుండవు, పిల్లలు అయితే బాగా మురికవుతాయి. అలాగే వాళ్ళ నాన్న బట్టలు కూడా మిషన్లో అయినాటికి ఎందుకో నాకు అంత పెద్దగా ఇష్టం ఉండదు, అలా హ్యాండ్ వాష్ చేస్తాను. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఇలా సర్దేసుకున్నాను. సైకిల్ కూడా ఇంట్లో పెట్టుకుంటాను మా వాడు, బయట పెట్టుకున్నాటికి జాగా లేదండి, గాడి పెట్టేస్తాం కాబట్టి. ఇప్పుడైతే టెన్ ట్వంటీ అయిపోయింది టైము. ఈ పనులన్నీ అయిపోయాక చూడండి ఈ టేబుల్ కూడా చాలా గలీజ్గా ఉంది. సరే ఇవన్నీ సర్దేసుకుందారి అనుకొని సర్దేసుకున్నాను. ఇక్కడైతే మా పాపకైతే తెలుగు రాయనాటికి రాదని ఎంచక్కా రాసింది, సాయిబాబా గురించి ఏమో రాసింది శ్లోకం. ఇదైతే hand writing hand writing competition పెడతారంటే దానికి ఇదే ఇద్దరు పిల్లలు పేరు ఇచ్చారు, ఫీజు కూడా కట్టారు. ఇక్కడైతే పెద్ద పాప అయితే ఒక్క రెండు పేజీలు రాసింది, చిన్న పాప అయితే అన్నిటికీ రాసింది బాగా. ఇంకా అలా చూడండి చూస్తూ ఉంది నా సాయి నిద్రపోకుండా. ఇంకా అలా అంతా క్లీనింగ్ అయిపోయిందండి. చూడండి థర్టీ ఫైవ్ అయింది. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే ఒక చిన్న ముగ్గైనా నేను పెట్టుకుంటాను మా వాకిటి ముందు. తర్వాత పొద్దున్నే లేసేసి ఉద్దిని వడలు చేశానండి.
తర్వాత ఇడ్లీ చేశాను, మళ్ళీ పెట్టాను. ఇంకా చట్నీ, అలా కూడా సాంబార్ చేసేసానండి. ఇన్ని వంటలు ఎయిట్ ఓ క్లాక్ లోపల అయిపోయాయి. నేను కొంచెం లేట్గానే లేసాను, అయినా కూడా నా పనులు అయితే అయిపోయాయండి. ఆ కిచెన్లో మనం క్లీన్ చేసుకోవటం వలన మనకే మేలండి. పొద్దున్నే ఎక్కువ పనులు లేకుండా ఉండిపోతాయి. తర్వాత చూడండి మళ్ళీ సింక్లో సామాన్లు వచ్చాయి, ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని వస్తాయి. ఇప్పుడైతే పాపకైతే ఆయిల్ పెట్టాను. దీనికైతే జ్వరం కదా, నోరంతా చేదైపోయింది, టేస్ట్ ఏం తెలుస్తలేదు. ఒక ఇడ్లీ తిన్నట్టే కష్టంగా ఉంది, నేను తిన్నాను చెప్తుంది. ఒక్క ఇడ్లీ తినని చెప్పాను. దీనికైతే ఆయిల్ పెట్టాను. చూడండి ఈ దువ్వెనలతో ఇంకా కుస్తీ పడాలి. లాంగ్ ఇయర్స్ ఉండటం వల్ల కొంచెం నొప్పి వచ్చినా ఏడ్చేస్తుందండి. అందుకే ఈ రెండు మూడు దువ్వెనలు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you.